బర్లను కాపాడుతూ పాఠాలు రాస్తున్న విద్యార్థి కర్తవ్య బద్ధతకు నిలువెత్తు నిదర్శనం. జిల్లెల అజయ్, జిల్లెల రమేష్, లావణ్యల కుమారుడు. సిద్దిపేట జిల్లా దౌలతాబాద్ మండలం చేరిపల్లి గ్రామానికి చెందిన జిల్లెల అజయ్ ఏడవ తరగతి దౌలతాబాద్ బాయ్స్ స్కూల్లో చదువుతున్నాడు. అజయ్ తన వయసుకు మించిన బాధ్యతను భుజాన వేసుకుని అందరికీ ఆదర్శంగా నిలిచాడు. నేడు పాఠశాలలో ఉపాధ్యాయులు ఇచ్చిన హోంవర్క్ పూర్తి చేయాల్సిన బాధ్యత ఒకవైపు, కుటుంబానికి చెందిన బర్లను కాపాడాల్సిన అవసరం మరోవైపు. ఈ రెండు బాధ్యతల మధ్య తడబడకుండా బర్లను మేపుతూనే పొలంలో కూర్చుని పుస్తకాలు తెరిచి హోంవర్క్ రాస్తూ కనిపించిన దృశ్యం ప్రతి ఒక్కరిని ఆలోచింపచేస్తుంది. గ్రామీణ ప్రాంతాల్లోని విద్యార్థులు ఎదుర్కొంటున్న వాస్తవ పరిస్థితులకు అజయ్ జీవంత ఉదాహరణ. సౌకర్యాలు లేకపోయినా, పరిస్థితులు అనుకూలించకపోయినా చదువు పట్ల ఉన్న ఆసక్తి, బాధ్యతాయుతమైన ఆలోచన అజయ్ను ప్రత్యేకంగా నిలబెట్టింది. చిన్న వయస్సులోనే కుటుంబ బాధ్యతలు, పెద్ద మనసుతో విద్యాభ్యాసం. పేదరికం అడ్డు కాలేదు, పట్టుదలే మార్గం చూపింది. అజయ్ లాంటి విద్యార్థులు సమాజానికి గర్వకారణం. ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న ప్రతిభావంతులైన విద్యార్థులను గుర్తించి ప్రోత్సహించాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ ఘటన మరోసారి తెలియజేస్తోంది. చదువు, కర్తవ్యం రెండింటినీ సమానంగా నిర్వహించవచ్చని నిరూపించిన విద్యార్థి జిల్లెల అజయ్ అని చెప్పవచ్చు.
ఏ క్లాస్ నువ్వు?
సెవెంత్.
గిడేంది రాసుకుంటున్నావు? ఉమ్. చెప్పు,
బర్రెకాడికి వచ్చి అంటే రాసుకుని పోతా.
ఏం పేరు నీ పేరు?
అజయ్, జే అజయ్.
ఏ క్లాస్ ఇప్పుడు?
సెవెంత్.
ఇది చూడు, ఏ స్కూల్ మీది?
Boys school.
దౌలతాబాదా? మీది ఎవరు సొంతం?
షేర్పల్లి.
ఓల కొడుకు బిడ్డ?
రమేష్ కొడుకు.
ఎంతమంది ఎంతమంది మీదేనా ఇది?
మాదిగా వేరటోళ్ళ.
మంచిగా ఇక్కడ ప్రశాంతంగా కూర్చున్నావు, మరి చేనులో కూర్చున్నావు, ఏమన్నా ఇబ్బంది కదా?
ఏం కాదు.
మంచిగా చదువుకుంటున్నావా? ఉం?